Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. పోలి పాడ్యమి కార్తీక మాసంలో నెల రోజులు పూజ చేయలేని వారు పోలి పాడ్యం రోజు 31 ఒత్తి వెలిగించారనుకొని ఈ నెల రోజులు చేసిన ఫలితం అయితే వస్తుంది. ఇది చాలా మందికి నెల రోజులు చేయడానికి కుదరదు కాబట్టి ఇలా చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ పూజ వచ్చేసి 3:30 4:30 మధ్యలో మొత్తానికి పూజ అయిపోవడం అయితే 5:30 కల్లా పూజ మొత్తం అయిపోవాలి. ఎప్పుడైనా మనము అంటే తెల్లవారుజామున అంటే తెల్లవారక ముందుకే చేసేసుకోవాలి. ముందైతే ఈ పూజ కోసం అయితే తులసమ్మ దగ్గర పసుపు రాసి మంచిగా వరిపిండితో ముగ్గులు వేసుకొని పూలతో అలంకరణ చేసేసి అమ్మవారిని, అలాగే తులసి మొదట్లో దీపారాధన చేసిన తర్వాత పసుపు గౌరమ్మని చేసి తులసి మొదట్లో పెట్టేసి అమ్మవారికి మొదట్లో ఒక రూపాయి కాయను ఒక్క పండు తాంబూలం ఇచ్చేసి అలా తీసుకొచ్చిన అరటి డప్పులకు కుంకుమ గంధంతో బొట్లు పెట్టుకోవాలి. అలాగే మనం తాంబాలంలోనే వదలాలి, ఇత్తడి దాంట్లోనే వదలాలి. ఎప్పుడైనా సరే స్టీల్ వాటిని వాడకూడదని ఎవరో చెప్పారు. అప్పటి నుంచి అయితే నేను ఇత్తడి తాంబాలంలోనే వదులుతున్నాను. ఆ తాంబాలంలోనే పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసేసుకున్న తర్వాత ఈ అరటి డొప్పల్లో ఆవు నేతిలో నానబెట్టిన ఈ 31 ఒత్తి ఏదైతే ఉన్నాయో అవి నేను ఇట్లా మూడు ఒక్కొక్క అరటి డొప్పల్లో రెండు రెండు ఇలా పెట్టేసి ఇంకా అగరబత్తితో వెలిగించేసి మనం ఈ వాటర్లో వదలాలి. మనకి ఏదైనా చెరువు నదులు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి కూడా వదలొచ్చు. కాకపోతే చాలామందికి అది మనకు దగ్గరలో ఉండవు కాబట్టి ఎవరైనా సరే తులసమ్మ దగ్గరే చేస్తారు. ఇలా నేను ఆ తాంబాలంలో వదిలిన తర్వాత ఇవన్నీ పూర్తిగా ఆ ఒత్తులు 31 ఒత్తి అనేది పూర్తిగా కాలాలి. కాలేంత వరకు మనం పక్కనే ఉండి చూసుకోవాలి. అవి నానబెట్టడం వల్ల ఏంటంటే ఈజీగా కాలుతాయి నాగునేతిలో. మళ్ళీ ఏమి అందులో మనం ఆయిల్ పోయడానికి ఉండదు. ఇది దీపంలాగా వెలిగించకూడదు. ఓన్లీ వాటిని ఆవు నేతిలోనే వెలిగి అవి మొత్తం కాలాలి. మనం 365 ఒత్తులు ఎలా అయితే కాలుస్తామో ఆ విధంగా కాల్చేయాలి. ఇలా నేను ఒకటి ఇక్కడ చూసారు కదా, కొబ్బరి చిప్పలు కూడా చూశాను ఒక ఇన్స్టాగ్రామ్లో, ఇలా కూడా పెట్టుకోవచ్చు అన్నారు. అయితే అది కూడా నేను ట్రై చేశాను. అయితే మధ్యలో పెట్టినప్పుడు ఏమవుతుందంటే అది వలికి వాటర్లో మునుగుతుంది. అదంతా సేఫ్ కాదని అనిపించింది నాకు, అందుకే సైడ్కి పెట్టాను. అరటి డొప్పలే బెస్ట్, ఎందుకంటే మనకు తక్కువ రేట్లోనే మార్కెట్లో దొరుకుతాయి. ఈ కార్తీక మాసంలో అరటి డొప్పలు బాగానే అమ్ముతారు కాబట్టి అరటి డొప్పల్లో పెట్టడమే నాకు బెస్ట్ అనిపించింది. నేను ట్రై చేశాను ఇన్స్టాగ్రామ్లో చూసి, బట్ అది వర్కౌట్ అవ్వలేదు. మిడిల్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే మొత్తం వాటర్లో మునిగిపోయి వాటర్ వచ్చేస్తుంది లోపలికి. మళ్ళీ ఇంకా నేను అరటి డొప్పల్లోనే పెట్టేశాను.
ఈ విధంగా కాల్ చేసిన తర్వాత వీటిని ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలి. ఇది తెల్లవారుజామున మరొకసారి చూపిస్తున్నాను. ఎవ్వరు తొక్కని ప్లేస్లో మొక్కల మధ్యలో ఈ వాటర్ అని పోసేయాలి. ఈ అరటి డొప్పలు కూడా మొక్కల మధ్యలో ఉంటే వేసేయండి, లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో ఏదైనా బావిలో కానీ నదిలో కానీ వేయండి. అంతేగాని మనం రోజు పడేసే డస్ట్బిన్లో మాత్రం అస్సలు వేయకూడదు. ముందైతే ఇప్పుడు మనకు దీపాలు వెలుగుతున్నప్పుడే తులసమ్మ దగ్గర హారతి అవన్నీ ముగించేసుకున్న తర్వాత ఈ వత్తులు కాలేంత వరకు ఇంక అక్కడే ఉండాలి. మొత్తం తెల్లవారిపోయింది కదా, ఇంకా ఇవి తీసేస్తాను. అప్పటి వరకు వెంటనే తీయకూడదు, అలా ఉంచేయాలి. ఈ విధంగా అయితే ఈజీగా మరి పోలి పాడ్యం కథ కూడా ఉంటుంది, పోలీస్ వర్గానికి పంపే కథ. అది పెట్టుకుంటూ వింటూ కూడా మనము ఈ పూజ పనులు చేసుకునేటప్పుడు ఆ కథ మన ఫోన్లో పెట్టుకొని వింటూ చేసామనుకో ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే లాస్ట్ టైం అంతే, ఒక ఫోన్, నా దగ్గర 2 ఫోన్లు ఉంటే ఒక ఫోన్తో వీడియో తీయడం, ఒక ఫోన్ కథ వింటూ చేశాను. చాలా బాగా అనిపించింది. అది విన్నా కూడా చాలా పుణ్య ఫలితం అయితే లభిస్తుందంట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈజీగా చేసుకోవచ్చు. ఈ నెల రోజుల్లో లేడీస్ నెల రోజులు కూడా చేయలేం కదా, మధ్యలో ఆటంకాలు వస్తుంటాయి కాబట్టి ఇలా చేసేసుకుంటే మనకు కార్తీక మాసం మొత్తం చేసిన తృప్తి అయితే కలుగుతుంది. ఇంకా చాలామంది ఈ కార్తీక మాసంలో చేయలేము, నెల మొత్తం చేయలేము అనుకునే వాళ్ళకు కూడా ఈ పూజ అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. ఇంక ఈ నెల రోజులు చేయలేని వాళ్ళు, చేసిన వాళ్ళు ఎవరైనా సరే, మేము ఈ నెల రోజులు చేస్తున్నా కూడా ఈ పోలిపాడ్యం కూడా ఖచ్చితంగా చేస్తాను నేను ప్రతిసారి కూడా. ఈసారి పోలిపాడ్యమి సోమవారం వచ్చింది, ఆదివారం అమావాస్య అవుతుంది కాబట్టి సోమవారం పోలిపాడ్యమి చేసుకుంటారు. మళ్ళీ మంగళవారం రోజు చెయ్యకూడదు. మంగళవారం రోజు పోలిని స్వర్గానికి పంపించకూడదు కాబట్టి అందరూ సోమవారమే చేసుకుంటారు. సోమవారం తెల్లవారుజామున చేసుకుంటారు. చాలా విశేషమైన ఫలితం అయితే ఉంటుంది ఈ పోలిపాడ్యమి పూజ వల్ల మాత్రం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ నేను పోలిపాడ్యం వీడియో అంటే మొత్తం పసుపు గౌరమ్మ అది ఇంకా చూపించలేదు. ఎందుకంటే ఎలా పెట్టానని ఏంటంటే అక్కడ తెల్లవారిపోతుందేమో మళ్ళీ అంటే తెల్లవారకూడదు కదా అని చెప్పేసి కొన్ని కొన్ని నేను తీయడం జరగలేదు. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ తీస్తూ అప్పుడు ఇంక ఇంట్లో వాళ్ళు ఎవ్వరు నిద్రలేవరు కాబట్టి నేను ఒక్కదాన్ని చేస్తూ అలా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. Thanks for watching.